నమస్తే అండి. ఓం శ్రీ మాతే నమః. నిన్న వైజాగ్లో వైజాగ్లో ఉన్న ప్రముఖ క్షేత్రమైన శ్రీ కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళానండి. అందరం దర్శించుకోండి. కోరికలు తీర్చే తల్లి శ్రీ కనకమహాలక్ష్మి తల్లి అండి. వైజాగ్లోని రైల్వే స్టేషన్కి కాంప్లెక్స్కి ఐదు కిలోమీటర్లు అండి. మూడో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నవరాత్రులు అండి. అందరూ చూడండి, చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ పంచామృతాభిషేకము, క్షీరాభిషేకము, లక్ష లక్ష కుంకుమార్చన, లక్ష పసుపు కుంకుమ పూజ, అష్టదళ పద్మారాధన అన్నీ ఉంటాయండి. ఇక్కడ పెట్టారండి. అది ఒకసారి చూసుకుని మీకు ఎవరికైనా కావాలంటే సంప్రదించండి కమిటీ వాళ్ళని. ఆ కనక మహాలక్ష్మి దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపాకటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దసరా నవరాత్రులు ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఈరోజు విజయలక్ష్మి అవతారం అండి. విద్యాలక్ష్మి, గజలక్ష్మి, మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి సర్వకాంచనతో అలంకారంతో అంగరంగ వైభవంగా చేస్తారండి ఈ నవరాత్రులు. నేను నిన్న వెళ్ళిన సంతానలక్ష్మి అండి. ఈరోజు విజయలక్ష్మితో మనకి గులాబీ పూలతో మనకి అలంకారంగా చూపిస్తారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపాకటాక్ష ఆరోగ్యం అందరికీ ఉండాలని మన.